Hello guys, welcome back to my channel. ఈరోజైతే పోస్ట్ అబ్బాయి మా ఇంటికి ఎలాగో అడ్రస్ కనుక్కొని పట్టుకొని గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే తీసుకొని వచ్చాడు.
Thank you.
Okay okay okay.
అంటే మంచిగా తెచ్చిచ్చారు, అంటే ఎవరిదో అనుకోకుండా. Thank you so much.
ఎలాగోలా గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే ఇంటికి చేరిందండి. చాలా సంతోషం. దేవుడి పాదాల దగ్గర అయితే పెట్టాను. ఆయన ఇవ్వందే మనకి ఏది రాదు, నాకు అదొక నమ్మకం అనమాట. సో ఆ రోజు ఈవినింగ్ అయితే గుడికి వెళ్దాం అనిపించిందండి. అందరం కలిసి గుడికి వెళ్ళాం.
భక్తి హాయ్ అన్న చెప్పు. హాయ్ చెప్తున్నా.
హలో అండి, హాయ్ అండి.
లడ్డు
అట్లని కాదు, గుడికి వచ్చాము, ఇప్పుడే దర్శనం అయిపోయింది, ప్రసాదం తీసుకున్నాము, కూర్చున్నాము అలా.
నన్ను చూపి. మీకు లడ్డు కావాలంటే లైక్ చేయండి. మీకు లడ్డు కావాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఇంటికి పంపిస్తా.
ఓకే భక్తి, ఎప్పుడొచ్చావు?
హాయ్. త్రీ ఫోర్ డేస్ అవుతుంది.
ఎలా రాసావు ఎగ్జామ్స్?
మంచిగా రాసా.
ఓకే, రిజల్ట్ వచ్చాక తెలుస్తుంది ఎలా రాసావు ఏంటో చూద్దాం. Wait and watch. ఏంటిది స్వీట్?
స్వీట్ నువ్వు నువ్వు ఎంత ఆపుతావో అది ఆగట్లేదు.
ఎప్పుడెప్పుడు తినాలి, ఎప్పుడెప్పుడు అది కడుపులోకి వెళ్ళిపోవాలి
తినాలి తినాలి తినాలి.
అంటే మంగళవారం మంగళవారం గుడికి రండి, దొరికిద్ది స్వీట్. నాకు సగం తిని ఇగో నువ్వు సగం తినని ఇచ్చారు, మళ్ళీ తినేశారు.
అదే తిన్న చిన్న ముక్క, చిన్న ముక్క ఉంది ఉంది ఉంది.
అవునా? ఉందా అయిపోయిందా? ఓకే.
అదిగో అది ఉంది.
అవునా, అది నాది, మీది
నాది
ఓ నీది ఉంది.
కాదు అది, నేను తినలేదు, నాది అది.
నాది
అది మాది, ఇదిగో ఉంది.
కపాన్ యార్ విష్ణు విష్ణు
ఇష్టం, మీ ఇష్టం.
అక్క నువ్వు చెప్పు.
హలో గైస్, కేక్ తీసుకోవడానికి అయితే వచ్చాము. మీకు చూపించాను కదా ఏ కేక్ తీసుకొని ఉంటామో, గెస్ చేయండి. బాగా వస్తుంది కదా.
పుష్కర్ పకడ్, ఇసుకో పకడలే.
దీన్ని ఎవరు పట్టుకుంటారు? జాగ్రత్తగా తీసేసుకున్నాము, ఇంటికి వెళ్ళిపోతున్నాము. వావ్, బాగుందండి కేక్. ఈ కేక్ అయితే తీసుకొని వచ్చాము, rasmalai cake. YouTube, this is my first milestone for YouTube journey.
तो अभी तक ऐसा बोलता हूँ डैडी इनको
బాగుంది భక్తి. ఇవాళ ఇవాళ మాత్రం తింటా, ఆపొద్దు. ఇవాళ మాత్రం కేక్ తినాల్సిందే. ఓకే
ఇప్పుడే గుళ్ళో లడ్డు తిన్నారు.
పర్లేదు మళ్ళీ, కానీ కేక్ తినాల్సిందే ఇవాళ.
అవునా, సరే.
బాగుంది భక్తి.
టేస్ట్ ఎలా ఉంది?
youtube పేరు మీద నీకోసం తీసుకొచ్చాను.
అబ్బా what nice covering.
ఎలా ఉంది Cake?
బాగుంది.
చాలా బాగుందండి రస్మలై కేక్. ఎవరైనా ట్రై చేస్తే ట్రై చేయండి, చాలా చాలా బాగుంది టేస్ట్.
ఇప్పుడు తీయాలి మమ్మీ డాడీని, అలాంటప్పుడు తీయకుండా ఒత్తి తీస్తే ఎందుకు చెప్పు.
అబ్బా
నా పరువు తీసేస్తున్నారు అందరికీ. నేను వెయిట్ లాస్ చేసేవాళ్ళు తినద్దు తినద్దు అంటే మీరే తింటున్నారు ఇవాళ.
కొంచెం తగ్గించుకున్నావు, తగ్గించుకున్నావు, తగ్గించుకున్నావు.
తగ్గిందా?
బాగుందిరా, బాగుంది బాగుంది.
ఓకే, చాలా తగ్గారులేండి, పర్లేదు. ఓకే,
ఇద్దరు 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 తినడంలోనే ఉన్నారు.
అందరు తినే పనిలోనేనా? అందరు తినే పనిలో బిజీ బిజీ. భక్తి నువ్వు కూడా తీసుకో, వెయిట్.
మా సంతోషాన్ని అయితే నేను ఈ విధంగా family మెంబర్స్తో అయితే సెలబ్రేట్ చేసుకున్నానండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మా నైబర్స్ కూడా అడుగుతూ ఉంటారు, మీ ఛానల్ సక్సెస్ అయింది కదా పార్టీ ఏది అంటే, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ నోరు కూడా తీపి చేసి అయితే వచ్చేసాను. మాకైతే ఈరోజు ఐస్ యాపిల్ అయితే కనిపించిందండి, తీసుకొని వచ్చాము. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి.